మున్సిపాలిటీ ఆఫీస్ పక్కకే.
आवाज देव, आवाज देव, आवाज देव. बोलो बाबा साहेब आंबेडकर, बोलो बाबा साहेब आंबेडकर, बोलो बाबा साहेब आंबेडकर, बोलो बाबा साहेब आंबेडकर.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. దళిత సంఘాలుగా మేము ఎన్నిసార్లు చెప్పినా స్వాతంత్రం వచ్చి అరవై ఏడు సంవత్సరాలు గతిస్తున్నా కానీ ఎస్సీ ఎస్టీ బీసీల పైన ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి వాటి ఫలితాలు వచ్చి పదిహేను రోజులు గడవక ముందే మొన్న ఆర్మూర్ నియోజకవర్గంలో
ప్రెస్ మీట్ కరో,
ఒక దళిత
ప్రెస్ మీట్లో
సోదరుడు జనరల్ సీట్లో ఎంపీగా కొనసాగుతూ ఉన్నాడు.
మున్సిపల్ ఆఫీస్ పక్కకుండే కదా, అదే
నీ మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ కొనసాగించడానికి ఇది ఒక నిదర్శనంగా జనరల్ సీట్లో ఒక దళితుడు ఎంపీపీగా ఉన్నాడనే అక్కుసతో పైడి రాకేష్ రెడ్డి గెలిచిన పదిహేను రోజులకే అవిశ్వాస తీర్మానం పెట్టి అతన్ని పదవిని తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
లేట్ అవుతుంది.
ఎంపీటీసీలకు బలోపేతం చేస్తూ డబ్బులను ఆశ చూపి అవిశ్వాసం పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఎంపీటీసీలను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేసి అది మన ఎంపీపీ పైకి నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక జనరల్ సీట్లో ఎస్సీలకు మేము ఉంటే బీజేపీకి ఇప్పటికీ కూడా మనసు ఒప్పడం లేదు. పార్టీ మారింది, ఎమ్మెల్యే మారినావు, నీ ప్రభుత్వం మారిన తర్వాత అవిశ్వాసాలు పెట్టి మార్చడం సర్వసాధారణం. అవి మార్చాలనుకుంటే ఇంకా రెండు ఎంపీపీలు జనరల్ సీట్లో ఉన్నవి, వాటిని మార్చలేవు. వాళ్ళు నీకు అనుకూలంగా ఉన్నారా? ఒక దళితులు జనరల్ సీట్లో పదవిలో ఉండద్దా? ఇదేనా నీ బీజేపీ యొక్క కుటిల రాజకీయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పైడి రాకేష్ రెడ్డి కానివ్వండి, అర్బన్లో సూర్యనారాయణ గుప్తా కానివ్వండి, ఎల్లారెడ్డిలో కామారెడ్డిలో గెలిచిన కర్ణ మన వెంకటరమణారెడ్డి కానివ్వండి, దళితులను రాజకీయంగా భయభ్రాంతులకు చేస్తూ రాజకీయాల్లో ఎదగ ఎదగకుండా అడ్డుపడతా ఉన్నారు కనుక హెచ్చరిస్తూ ఉన్నాం మేము జిల్లా నుండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బహుజనులమంతా నీ బీజేపీ పార్టీకి రాబో ఎంపీ ఎన్నికల్లో ప్రతి గ్రామ గ్రామాన మీ దాడులను ఎండగడుతూ మీకు వ్యతిరేకిస్తూ మీ ఎన్నికల మీ మా సత్తా ఏందో మీకు చూపిస్తామని ఆర్మూర్ నియోజకవర్గంలో మాక్లూరు మండలంలో ఎంపీపీ జోలికి వస్తే పైడి రాకేష్ రెడ్డి నీకు సీరియస్గా హెచ్చరిస్తూ ఉన్నాం. నీ రాజకీయ జీవితము మాకు మొత్తం తెలుసు, నీ దందా నీ బిజినెస్ ఏందో తెలుసు కనుక జాగ్రత్త, ఇడికెళ్ళి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న దళితులమంతా నీ వెంట పడితే నువ్వు ఎమ్మెల్యేగా ఆర్మూర్లో కాదు, నువ్వు రాష్ట్రంలో ఉండకుండా చేస్తామని హెచ్చరిస్తూ ఇకనైనా మానుకో. దళితులకు మాకు నీవు ఏదైనా చెయ్యాలనుకుంటే చెయ్యు, లేదంటే నీ నీతో నువ్వు చూసుకో అని హెచ్చరిస్తా ఉన్నావు.
ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించడానికి గల ప్రధానమైనటువంటి ఉద్దేశం, ఇలా ఆర్మూర్లో నియంతృత్వం పైన ప్రజాస్వామ్యం గెలిచిందని చెప్పేసి, ప్రజలే ప్రజాస్వామ్యంలో దేవతలని చెప్పేసి అనేకమైనటువంటి మాటలు చెప్పినటువంటి పైడి రాకేష్ రెడ్డి ఇవాళ ఆర్మూరు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచి మంచి పేరుకు ఒక నాయకుడిగా, మంచికి మారుపేరుగా నిలబడ్డటువంటి ఒక నాయకుడు మస్త ప్రభాకర్ పైన అవిశ్వాసానికి కుట్ర తెరలేపినటువంటి దాన్ని తక్షణమే పైడి రాకేష్ రెడ్డి మానుకోవాలని చెప్పేసి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాల తరఫున మేము పైడి రాకేష్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ప్రధానంగా బీజేపీ అభ్యర్థిగా ఎటువంటి రాజకీయపరమైనటువంటి ఏమీ లేనటువంటి నువ్వు ఇలా ఆర్మూరుకు వచ్చి నీ ధనబలంతో, నీ డబ్బు బలంతో, నీ యొక్క కుల బలంతో ఇలా ఆర్మూర్లో నేను ప్రజాస్వామ్యయుత పాలన అందిస్తా, నిరంకుశత్వం పైన మనమందరం కూడా పోరాడాలని చెప్పేసి నేను వచ్చిన తర్వాత ఆర్మూరు అభివృద్ధినే నేను కోరుకుంటున్నా అని చెప్పేసినటువంటి నువ్వు ఇవాళ దళితులు ప్రధానంగా ఈ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి దళితులలో ఈ యొక్క ఆర్మూరు నియోజకవర్గంలో మాక్లూరులో ఆనాడు రిజర్వేషన్ లేనటువంటి సందర్భంలో కూడా మరి అప్పటి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ఒక జనరల్ స్థానంలో ఒక దళితుల్ని ఎంపీగా నిర్వహిస్తే దళితులు అనేటువంటి వాళ్ళు అధికారానికి దూరంగా ఉండాలి, దళితులు అనేటువంటి వాళ్ళు తమ చెప్పు చేతల్లో ఉండాలనేటువంటి ఒక నియంతృత్వ పోకడకే ఇలా ప్రభాకర్ పైన నువ్వు అవిశ్వాసానికి కుట్రను చేస్తున్నావు అని చెప్పేసి అయితే మేము భావిస్తూ ఉన్నాం. ఇలా తెలంగాణ పౌర సమాజంలో మరి బీజేపీ ఏ విధంగా ఇలా ప్రజల్ని మోసం చేస్తుందో ఇలా ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రానికి బీసీని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పినారు. కానీ ఒక బీసీ మీ పార్టీకి అధ్యక్షుడిగా ఉంటే సహించలేనటువంటి మీరు ఏ విధంగా ఇలా బీసీని ముఖ్యమంత్రి చేస్తారు? మీరు కేవలము దళితులను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కేవలం ఓటు బ్యాంక్గా మాత్రమే చూస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క కుట్రను తక్షణమే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మీరు చేస్తున్నటువంటి కుట్రను తిప్పికొట్టడానికి రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మీ పార్టీకి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఇలా నిజామాబాద్ అర్బన్లో కావచ్చు, ఇలా ఆర్మూర్ నియోజకవర్గంలోని మాక్లూరులో కావచ్చు, ఇలా బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచిన ప్రతి దగ్గర కూడా ఇలా దళితులను అధికారానికి దూరం చేస్తున్నటువంటి మీ యొక్క విషయాన్ని ఇలా మొత్తంగా కూడా దళిత సమాజంలో పెట్టి ఈ దళిత ఓటు బ్యాంకును మీ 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 మెడలు వంచే విధంగా కూడా మేము తిరుగుబాటు చేసే విధంగా మా ప్రజలందరినీ కూడా మేల్కొల్ప మేల్కొల్పుతామని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులకు మేము హెచ్చరికలు జారీ చేస్తాము. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత మానుకోవాలి. ప్రభాకర్ పైన అవిశ్వాస కుట్రను పైడి రాకేష్ రెడ్డి వెంటనే మానుకోవాలి.
మానుకోవాలి, మానుకోవాలి,
పైడి రాకేష్ రెడ్డి ప్రభాకర్ పైన చేస్తున్నటువంటి అవిశ్వాస కుట్రను వెంటనే తగిన బుద్ధి చెప్తాం.
మానుకోవాలి, మానుకోవాలి.
పైడి రాకేష్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో
తగిన బుద్ధి చెప్తాం, తగిన బుద్ధి చెప్తాం,
తగిన బుద్ధి చెప్తాం. రాకేష్ రెడ్డికి వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖబర్దార్ పైడి రాకేష్ రెడ్డి, ఖబర్దార్ పైడి రాకేష్ రెడ్డి.
బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం.
జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
దళితుల.